ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ విశిష్టత ఏమిటి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకికి ఎనిమిదో గర్భంగా శ్రావణ మాసము కృష్ణపక్షం అష్టమి తిథి రోజున కంసుడి చెరసాలలో జన్మిస్తారు. కృష్ణం వందే జగద్గురుం. మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా జన్మించిన శ్రీకృష్ణ జన్మాష్టమిని ఈ రోజున కృష్ణాష్టమని, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని పిలుస్తారు. అంటే స్మార్తులు తిథితో పండగ చేసుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని, ఆ రోహిణీ నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని పూజిస్తారు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుడిని పూజిస్తారు. మహిమాన్వితమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి మడిబట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజామందిరంలో ముగ్గులు వేసుకోవాలి. పూజకు ఉపయోగించే పటమునకు పసుపు, కుంకుమ, గంధం, పుష్పాల పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. పూజా గదిలో ఓ మందిరమును ఏర్పాటు చేసుకుని శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను కానీ ప్రతిమను కానీ ఉంచాలి. ఇంతలో పూజకు అక్షతలు, కదంబ పుష్పాలు, తులసిమాల, సన్నజాజులతో మాల, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు వంటివి సిద్ధం చేసుకోవాలి. దీపారాధన తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజను ప్రారంభించాలి. కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు దూది ఒత్తులతో దీపం వెలిగించాలి. దీపారాధనకు ఆవు నేతితో హారతి సిద్ధం చేసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించాలి. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంఠి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మేగడ స్వామికి నైవేద్యంగా పెడతారు కృష్ణ భక్తులు. ఊయళ్ళు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఒట్ల పండుగ లేదా ఒట్ల తిరునాళ్ళు అని పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతూ ఉంది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే రోజు ఈ పర్వదినం. ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి విశేషం.